జై గురుదత్త, జై కాళీ. నేను మీ నరసింహదత్త స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. ఈరోజు వాస్తు విద్య, గృహ వాస్తు శాస్త్రము అనేటువంటి పాఠాలలో పదవ రోజు పదవ పాఠంగా గ్రామార్వణం చూద్దాం. మరి గ్రామార్వణం అంటే ఏమిటి అంటే, ఒక ఊరు నుంచి మనం పుట్టినటువంటి ఊరే కాకుండా వేరే ఊరిలో మనము నివాసం ఏర్పరచుకోవడానికి ఎప్పుడైతే మనము వెళ్తామో అలాంటి సందర్భాలలో మాత్రమే ఈ యొక్క గ్రామార్వణం అనేటువంటిది మనము చూడవలసి ఉంటుంది. ఎందుకంటే మనం పుట్టినటువంటి ఊరు ఏదైతే ఉందో అక్కడ మనము చూసుకోవాల్సినటువంటిది అవసరం లేదు. మనం పుట్టినటువంటి ఊరు కన్న తల్లి లాంటిది అని కూడా చెప్పడం జరిగింది. కనుక ఇక్కడ మనం ఒకటి గమనించవలసింది ఏమిటంటే, ఈ యొక్క గ్రామార్వణం అనేది రెండు మూడు పద్ధతులలో చాలా గ్రంథాలు చెప్పబడ్డది. కానీ మనం కూడా ఈ యొక్క రెండు మూడు పద్ధతులను చూద్దాం. ఇది నోట్స్ కూడా రాసుకోవాల్సింది తెలియజేస్తూ డాక్యుమెంట్ కూడా మీకు షేర్ చేస్తూ మాట్లాడదాం. ఇప్పుడు ఇక్కడ గ్రామార్వణం అనేటువంటిది గురువు గారు అంటే శిష్యుడు అడుగుతున్నటువంటి, అంటే గురువు శిష్య ప్రశ్న సమాధానంగా మన వీడియోలో తయారు చేస్తున్నాం కనుక పదవ రోజు పదవ పాఠం గ్రామార్వణం. శిష్యుడు అడుగుతున్నాడు, గురువుగారు ఒక గ్రామం వదిలి మరొక గ్రామానికి వలస వెళ్ళాలనుకుంటే ఆ గ్రామము తనకు అనుకూలమైనదా కాదా అని ఇలా తెలుసుకోవాలి. దీనినే ఊరు అచ్చుబాటం కూడా చెప్తుంటారు. గురువుగారు చెప్తుండ్రు, శిష్య ఇది చాలా ముఖ్యమైన విషయం. గ్రామం యొక్క అనుకూలతను తెలుసుకోవడం గ్రామార్వణం అనే ప్రక్రియలో భాగం. వాస్తుశాస్త్రంలో కొన్ని పద్ధతుల ద్వారా ఇది నిర్ణయించబడుతుంది. వాటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటవ పద్ధతి కాలామృతం ప్రకారం గ్రామ నామములో మొదటి అక్షరము నుండి ఆకారము అక్షరం వరకు లెక్కించాలి. అంటే వ్యక్తి నామములోని మొదటి అక్షరము నుండి అకారం అక్షరం వరకు లెక్కించాలి. అంటే ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, గ్రామ సంఖ్య ముందుగా వ్యక్తి సంఖ్యగా తర్వాతగా కలిపిన సంఖ్య కుడిపక్క సంఖ్య ఎనిమిదితో భాగించిన శేషము ధనము. ఇది ధనము ధనము రుణము కనుక్కోవాలి అనే సిద్ధాంతం. అయితే వ్యక్తి సంఖ్య ముందుగా గ్రామ సంఖ్య తర్వాతగా కలిపిన సంఖ్య ఎడమ పక్క సంఖ్య ఎనిమిదితో భాగించిన శేషము రుణం. మరి రుణము కంటే ధనం ఎక్కువగా ఉండాలి, అప్పుడు మాత్రమే గ్రామము అనుకూలమైనదిగా పరిగణించాలి. ఇక్కడ చూడండి, ఇది ఇంకా వివరంగా ఉంది. ధనం కంటే రుణం ఎక్కువగా వచ్చినట్లయితే ఆ గ్రామాన్ని విడిచిపెట్టవాలని. మరి ఇక్కడ ఏదైతే ఉదాహరణ ఇక్కడ మనం ఇస్తున్నామో, ఈశ్వర్ అనేటువంటి వ్యక్తికి గ్రామము ఆయన ఉండాలనుకుంటుంది కరీంనగర్ అనేటువంటి ఊరు. కా నుండి అకారం అంటే ఎక్కడైతే ఆయన యొక్క నామాక్షరం ఏదైతే ఉందో, కరీ గ్రామం యొక్క నామాక్షరం ఏదైతే ఉందో కా నుండి అకారం వరకు పదిహేడు అవుతుందన్నమాట. మరి ఈ నుండి అకారం వరకు అంటే ఈశ్వర్ అనేటువంటిది పేరు, మళ్ళా ఆకారం వరకు లెక్క పెట్టాలి. అంటే ఈ నుంచి ఆకారం వరకు నాలుగు, కుడిపక్క సంఖ్య అంటే పదిహేడు ప్లస్ ఈ నాలుగును కలపాలి. ప్లస్ అంటే కలపడం కాదు, ఇక్కడ అకారం ఏదైతే మనకు పదిహేడు నాలుగు రెండు వచ్చినాయి కనుక రెండు కలిపితే నూట డెబ్బై నాలుగు అవుతుంది అనమాట. ఇది ఒక పద్ధతి. ఈ నూట డెబ్బై నాలుగును ఎనిమిదితో భాగించినప్పుడు ఆరు రుణం అవుతుంది కనుక ఎడమపక్క సంఖ్య నాలుగు పదిహేడు, కుడిపక్క సంఖ్య రెండు కలిపితే నాలుగు వందల పదిహేడు డివైడెడ్ బై ఎనిమిది అంటే ఎనిమిది ఒకటే ధనం వస్తుంది కనుక ధనము కంటే రుణం ఎక్కువగా ఉంది కనుక ఈ యొక్క కరీంనగర్ అనేటువంటిది ఇది అచ్చు అనుకూలమైనది కాదు. ఇక్కడ మనకు తప్పు పడ్డది, అనుకూలమైనది కాదు, వస్తలేదు, అనుకూలమైనది కాదనేది కూడా గుర్తుంచుకోవాలి. మరి ఇక్కడ రెండవ పద్ధతి వాస్తు రత్నాకరం ప్రకారం నామ నక్షత్రం నుండి గ్రామ నక్షత్రం వరకు దూరం లెక్కించి కింద పట్టిక ఆధారంగా ఫలితాన్ని నిర్ణయించవచ్చు. ఇక్కడ ఒక పద్ధతి ఏం చెప్పారంటే శిరస్సుకు ఐదు నక్షత్రాలు, ముఖముకు మూడు నక్షత్రాలు, హృదయముకు ఐదు నక్షత్రాలు, పాదములకు ఆరు నక్షత్రములు, వృష్టము అంటే వీపు భాగం ఒక నక్షత్రము, ఆ తర్వాత నాభి నాలుగు నక్షత్రములు, గుహ్యము ఒక నక్షత్రము, దక్షిణ హస్తము వామహస్తానికి ఒక్కొక్క నక్షత్రం చొప్పున చెప్పడం జరిగింది అనమాట. అయితే దీని ఫలితం కూడా శిరస్సు ఐదు నక్షత్రాల వరకు మనకు ఏదైతే నామ నక్షత్రము నుండి గ్రామ నక్షత్రం వరకు లెక్కించినప్పుడు ఐదు నక్షత్ర ఐదో నంబరు వచ్చినట్టయితే అది శిరస్సు అందు ఉంటుంది కనుక ధన ప్రాప్తి కలుగుతుంది, ఆర్థిక అభివృద్ధి. తర్వాత మూడు వచ్చినట్టయితే అది ముఖము. అంటే ఇప్పుడు ఐదును మూడు ఎనిమిది కలుపుకుంటూ పోవాలి, మళ్ళా ధన నష్టం అన్నమాట. అది ఏది ముఖము వస్తే వ్యయ ప్రబలత. ఐదవది హృదయము ధాన్య సంపత్తి ధాన్య లాభము. ఆరు పాదములు దారిద్ర్యము కష్ట జీవితానికి సూచన. అంటే మనం చాలా మంది అంటుంటారు మా నాభి ఉందా ఊరు అని అడుగుతుంటారు. ఇదే సిద్ధాంతం. వృష్టము ఒకటి ప్రాణహాని వీపు భాగంలో, అయితే నాలుగవది నాభి ఐశ్వర్యము, సకల ఐశ్వర్యం కలుగుతుంది. నాలుగు నాభి స్థానంలో వస్తే గుహ్యము భయభ్రాంతులు, దక్షిణహస్తము వేదనలు దుఃఖము, వామహస్తము దుఃఖము. ఈ నామనక్ష ఇదొక పద్ధతి అన్నమాట. నామనక్షత్ర రాశి ఆధారంగా అష్టమ రాశి పరిశీలన, తమ నామరాశి నుండి గృహము, ఇది మూడో పద్ధతి. తమ నామరాశి నుండి గృహము నిర్మించనున్న లేదా నివసిస్తున్న గ్రామరాశి రెండు ఐదు తొమ్మిది పది పదకొండు రాశులలో ఒకటైనటువంటి శుభంగా చెప్పబడ్డది. తర్వాత ఇక్కడ ఇంకా ఆదాయము అచ్చటనే వ్యయం అవుతుందని కూడా చెప్పడం జరిగింది. ఒకటి మూడు ఆరు ఏడు రాశులలో ఒకటైతే స్వకీయమైన ధనము నశిస్తుంది. తర్వాత ఈ పద్ధతిని అనుసరించేటప్పుడు నామనక్షత్రాన్ని ఆధారంగా తీసుకొని పంచాంగ రీతి ప్రకారము రాశి స్థానం నిర్ణయించి దూరాన్ని లెక్కించాలి. ఈ మూడు పద్ధతుల ద్వారా గ్రామం యొక్క అనుకూలతను మనము శాస్త్రబద్ధంగా నిర్ణయించవచ్చు అని చెప్పి ఇక్కడ గురుగారు మనకు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఒక్కొక్క ప్రాంతంలో ఒక విధమైనటువంటి పద్ధతులను ఆచరణలో ఉంటాయి. కానీ ఇప్పుడు గ్రామార్వణం అనే విషయానికి వచ్చినట్టయితే కాలానుగుణంగా పట్టణాలకు వలస వెళ్తున్నటువంటి ప్రజలు పట్టణాలలో వలస వెళ్తున్నప్పుడు, ఇప్పుడు హైదరాబాదే ఉందనుకుందాం, హైదరాబాద్ మహానగరం, మరి అక్కడ కొన్ని లక్షల ఉద్యోగాలు ఉంటాయి. మరి ఈ ఊరు నాకు అచ్చుబాటు అవుతుందా అని చూసుకోవాలంటే కాదు, అందరికి కాదు కదా. అలాంటప్పుడు ఈ విషయాన్ని కొంత ఇప్పుడున్నటువంటి మనకు శాస్త్రవేత్తలు కానీ పండితులు కానీ శాస్త్రంలో పూర్వాతనంలో శాస్త్రంలో ఉన్నటువంటి కొన్ని విషయాలను మనం అనుభవంలోకి తీసుకుని దాన్ని అంత ఇంపార్టెన్స్గా ఇవ్వడం లేదు. ఇంకా వాస్తు విషయంలో చాలా అంశాలు ఉన్నాయి. చాలామంది రకరకాలమైన తప్పులు చెప్పడం అనేటువంటిది వాస్తుశాస్త్రాన్ని బదనాం చేస్తున్నారు. ఇవన్నీ విషయాలను కూడా మనం ముందు ముందు తెలుసుకుందాం. ఈ యొక్క పదవ పాఠంగా ఈ యొక్క అంశాన్ని మనం తెలియజేసుకోవడం జరిగింది. తర్వాతి భాగంలో మళ్ళీ కలుద్దాం. జై గురుదత్త, జై కాళీ.